ఆయాసంతో భారం మోయుతున్న జనులారా, నా యొద్దకు రారండి, విశ్రాంతి నిస్తునని. నా యొద్దకు రారండి, విశ్రాంతి నిస్తునని. చేతులు చాపి మిమ్ము పిలుస్తున్నాడే, చేతులు చాపి మిమ్ము పిలుస్తున్నాడే. యేసయ్య యొద్దకొస్తే విశ్రాంతి దొరుకునండి. యేసయ్య యొద్దకొస్తే విశ్రాంతి. ఎన్నియాలో, ఎన్నియాలో, యేసు దేవుడు వచ్చినాడు. ఎన్నియాలో, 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 యేసు స్వామి వచ్చినాడు. ఎన్నియాలో, యేసు దేవుడు వచ్చినాడు. ఎన్నియాలో, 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 యేసు స్వామి వచ్చినాడు. ఎన్నియాలో, వచ్చినాడు. ఎన్నియాలో, వచ్చినాడు. ఎన్నియాలో, వచ్చినాడు. ఎన్నియాలో, నీ కోసం వచ్చినాడు. ఎన్నియాలో, నీ కోసం వచ్చినాడు. ఎన్నియాలో, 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 పరలోకం వీడినాడు, భూలోకం వచ్చినాడు. పరలోకం వీడినాడు, భూలోకం వచ్చినాడు. నీ కొరకు నా కొరకు రక్తాన్ని కార్చినాడు, నీ రక్తాన్ని కార్చినాడు. ప్రాణమునే పెట్టినాడు, మరల తిరిగి లేచినాడు. ప్రాణమునే పెట్టినాడు, మరల తిరిగి లేచినాడు.
మీ గ్రామంలోకి వచ్చి ఇంతమంది ప్రజల ముందు ఇలా చెప్పగలుగుతున్నానంటే దేవుణ్ణి నమ్మి విశ్వసించాను గనకనే దేవుడు నన్ను ఈ స్థితిలో ఉంచాడు. ఒకప్పుడు ఎలాంటి స్థితి అంటే ఒక పూట ఉంటే ఒక పూట ఉండేది కదండి. సాయంత్రం ఉంటే మధ్యాహ్నం ఉండేది కాదు, మధ్యాహ్నం ఉంటే సాయంత్రం ఉండేది కాదు. చల్లన్నం తినటానికి మాకు లేక వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ గంజి అడిగితే గంజి వేస్తున్నప్పుడు దాంతో పాటు కొన్ని మెతుకులు వస్తే అవి పోగొట్టుకుని తిన్న రోజులు ఉన్నాయండి. దేవుడు ఇప్పుడైతే నమ్మటం నీ వలనైతే నమ్మవారు సమస్తం సాధ్యమని చెప్పిన దేవుడు ఇప్పుడైతే సమృద్ధిగా మాకు మూడు పూట్ల తినగలుగుతున్నాము. ఇంకా ఇతరులకు పెట్టేవాళ్ళుగా మేము ఉన్నామంటే ఇది దేవుని కృప మాత్రమే. కనుక మీరు కూడా అలా ఉండాలని, మీరు కూడా అలా అవుతారని దేవుని పేరట ఈ మాటలు ఆనబెట్టి మీ అందరికీ చెప్తున్నామండి. దేవునికి మహిమ కలుగుగాక. ఈ మాటలు ముగిస్తున్నానండి. ఆమేన్.
సంతోషం, యేసు నాలో ఉంటే సంతోషం, సంతోషం నీకు సంతోషం, యేసు నీలో ఉంటే సంతోషం.
శిష్యుడు పాపుల కొరకై వచ్చాడమ్మ, ప్రాణాలే తీశారమ్మ, నమ్ముకున్నాడు యేసయ్య.
యేసుక్రీస్తు ప్రభు వారిని ఎందుకు నమ్మాలి, ఎందుకు నమ్మడం లేదు, ఇలాంటి ప్రశ్నలు మనకు ఎదురవుతూ ఉన్నాయి. కొరింథీయులకు రాస్తున్నటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 3వ వాక్యములో ఒక గొప్ప పెద్ద మాట వ్రాయబడి ఉంది. మా సువార్త మరుగు చేయబడిన ఎడల నశించుచున్న వారి విషయములోనే మరుగు చేయబడి ఉన్నది అన్నాడు. మా సువార్త మరుగు చేయబడిన ఎడల నశించుచున్న వారి విషయములోనే మరుగు చేయబడుచున్నది కానీ రక్షింపబడే వారి విషయములో అయితే మా సువార్త మరుగు చేయబడము లేదు. అంటే మేము ప్రకటించే సువార్త కొందరికి మరుగు చేయబడుతుంది, కొందరికేమో మరుగు చేయబడడం లేదు. మీరు చదివారా బైబిల్ గ్రంథాన్ని? కొరింథీయులకు రాస్తున్నటువంటి 2వ పత్రిక 4:3లో ఉన్నటువంటి మాట, మా సువార్త మరుగు చేయబడిన ఎడల, ఎవరైనా మా సువార్తను, మేము చెప్పే సువార్తను తృణీకరించిన ఎడల, మమ్మలను ఎదిరించిన ఎడల, మమ్మలను ఒకవేళ తప్పుపట్ట ప్రయత్నము చేసిన ఎడల ఎవరు చేస్తారు అని అంటే నశింపజేయబడేవారే తప్ప రక్షింపబడేవారు ఎవరు యేసు సువార్తను ఆటంకపరచరు. యేసు ప్రభు వారిని నమ్మండి నమ్మండి అని ఎందుకు గొంతు చీల్చి చెప్తున్నారు ప్రజలు అని అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు అసలు సిసలైనటువంటి మహానీయుడు. ఆయన ఒకరిని పక్కన పెట్టి ఎంతమందిని నమ్మిన మనకు మోక్షము అనేటువంటిది మనకు ప్రాప్తించదు. గనుక మన నేత్రాలు మన మనసులను యేసు వారి వైపుకు కూడా మళ్లించడానికి ఈ సువార్త ప్రకటన చేయబడుతూ ఉన్నది. 4వ వాక్యములు అంటాడు, దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనుపరుచు సువార్త ప్రకాశము వారికి, అనగా నశింపచేయబడే వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగు చేసిన గనుక అట్లాంటి వారు ఇంకా రక్షణ పొందరు, నశించిపోతారు. నశించిపోవడం అంటే అర్థం ఏమిటనంటే ఇంక ఎప్పటికీ వారు స్వర్గస్థులు అవరు, ఎప్పటికీ దేవుని లోకమునకు వెళ్ళరు, దేవుని దర్శనమును వారు పొందరు, వారు నిత్య నరకాగ్నిగుండములో ఉండిపోతారు. ఎవరు చెప్పనా ఈ నామా సువార్తను ఎవరికైతే మరుగు చేయబడుతుందో, ఎవరు వ్యతిరేకిస్తారో, ఎవరు విశ్వసించరో ప్రమాదం. ఎందుకంటే విశ్వానికి సృష్టికర్త అయిన క్రీస్తు వారి చేతుల్లోనే ఉంది కాలచక్రం. ఈ చక్రం మన చేతుల్లో లేదు, ఈ స్టీరింగ్ మన చేతుల్లో లేదు. ఇప్పుడు ఆయనే మనకు మహారాజు. వచ్చేది క్రీస్తునాథుని యొక్క 1000 ఏండ్ల రాజ్యం ఈ భూమి మీదకు వస్తుంది. దయచేసి గమనించండి. మేము వేరే వాళ్ళకి జై జైలు కొట్టామంటే మేము కొడతాం, జై జగన్ అంటున్నారు, జై బీ లేకపోతే జై భీమ్ అంటున్నాం. ఎలాగ అందరికీ జై జైలు పలుకుతాం. వ్యక్తులను బట్టి, మంచి తత్వాన్ని బట్టి. ఈ జేజేలు వేరు. మానవ పాప విమోచన కొరకు ఈ భూలోకానికి రక్షణ కొరకు రక్తాన్ని చిందించిన యేసయ్యకు జేజేలు పలకడము వేరు. కాబట్టి మీకు ఒకటే మాట చెప్తున్నాం, ఎంత చెప్పినా, ఎంతమంది సువార్త ప్రకటించినా, ఎంతమంది ఆరాధనలు చేసి మిమ్మల్ని ఆహ్వానించినా మీరు రారు కొంతమంది. ఎందుకంటే ఇంకా మనకి నాశనం తప్ప ఇంకొకటి లేదు కనుక. ఈ సువార్త ఎవరికి మరుగు చేయబడిందో, ఎవరికి మరుగు చేయబడలేదనేది మాకు ఎవరికి తెలియదు. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటన చేయండి, మీకు బహుమానం ఇస్తాను. మీరు ఎండను తిరిగి, కొండను తిరిగి, మీరు అడవులంటే తిరిగి, లేకపోతే ఇబ్బంది పడుచు అనారోగ్యంగా ఉండి కూడా తిరిగి మీరు చేసిన సువార్తకు మాత్రము ఇక్కడున్న ప్రతి ఒక్కొక్కరికి బహుమానం ఉన్నది. అందుకొరకే సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి ప్రకటన చేయమన్నాడు ఆయన. నడవమన్నాడు, నోరిప్పమన్నాడు, ప్రజలకు జ్ఞానాన్ని ప్రకటన చేయండి. సువార్త ఎవరికి మరుగు చేయబడిందో వారికి నాశనమే. మరుగు చేయబడిన వారు నీ మాట వారి హృదయములో మెదులుతుంది, ఆ వ్యక్తి రక్షించబడతాడు. ఈ యుగ సంబంధమైన దేవత గ్రుడ్డితనం కలుగు చేసింది, అందువలననే యేసయ్య కనబడడం లేదు. సత్యమేదో మనకి గోచరము కావడం లేదు.
మంచిని చేస్తాడే, సృష్టిని చేస్తాడే, సుఖ జీవనమిస్తాడే, మట్టిని తీస్తాడే, మట్టిని చేస్తాడే, నిరాకార శూన్యం ఆకారమిస్తాడే, నిరాకార శూన్యం ఆకారమిచ్చాడే. ఎందుకు ఆలస్యం? యేసన్నను చేరుకో, చెయ్యకు నిర్లక్ష్యం, నేడే యేసును కోరుకో. ఎందుకు ఆలస్యం? యేసన్నను చేరుకో, చెయ్యకు నిర్లక్ష్యం, నేడే యేసును కోరుకో. రేలా, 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 రేలా.
2015 సంవత్సరం నుండి ఇక్కడ ఆరాధన చేస్తూ ఉన్నాం. ఈ గ్రామానికి వస్తూ కుటుంబానికి, ప్రతి కుటుంబానికి వచ్చి సువార్తను అందిస్తూ ప్రార్థనలు చేస్తున్నంటి సేవకులుగా మేము ఇక్కడ ఉన్నాము. అలాగనే మీ గ్రామం కొరకు మేము ఎప్పుడు ఎల్లప్పుడూ ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. గ్రామ ప్రజలు బాగుండాలి, గ్రామ నాయకులు బాగుండాలి, పిల్లలు బాగుండాలి, పెద్దలు బాగుండాలి, గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబము బాగుండాలని ఆశ వాంఛ కలిగి దైవజనులు భారము కలిగి మా నాయకులు కూడా ప్రతి సంవత్సరానికి ఒక్క మారు గంభీరమైన కూడుకుని పెట్టి సువార్త దండయాత్రలు పెట్టి మరి వేములవాడ గ్రామం బాగుండాలని అంటే మరి నిత్య జీవము గల దేవుని గూర్చినంటి విషయాలు తెలియచేస్తే, మంచి మాటలు చెలవిస్తే, మరి ఆశీర్వాదకరమైన మాటలు, దీవెనకరమైన మాటలు, ఆయన పంచభూతములను నిర్మించినంటి దేవుడు, ప్రతి సమస్తమును కలిగి చేసినంటి దేవుడు అని తెలియచేసినంటి ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే ఆయనే సిలువలో ప్రాణం పెట్టినంటి క్రీస్తు అని బైబిల్ సాక్ష్యం ఇస్తూ ఉంది. ఆయనే మన కొరకు ప్రాణం పెట్టారు. ఆయనే నశించిన వారిని వెతికి రక్షించడానికి లోకానికి వచ్చానని, నశించిన వారి అనగా అనేకమైన పాప దోషముల చేత, రోగముల చేత, అనేకమైన సమస్యల చేత పీడింపబడుచున్న వారిని ఆయన ఈ లోకానికి 2024 సంవత్సరాల కిందటనే ఈ లోకమంతటను ప్రేమించడానికి, ఈ లోక ప్రజలను ప్రేమించడానికి ఆయన గొర్రె పిల్లగా వచ్చానని ఈ బైబిల్ గ్రంథం సాక్ష్యం ఇస్తూ ఉంది. ఆ సాక్ష్యమును అనేక ప్రజలకు మీరు వెళ్ళి ప్రకటన చేయండి, నమ్మిన వాడు రక్షించబడును అని బైబిల్ మాట్లాడుతూ ఉంది. ఆ మాటలను తీసుకుని వచ్చి, ఆ వార్తను తీసుకుని వచ్చి ప్రతి ప్రజలకు, ప్రతి కుటుంబానికి మేము అందించాలని దేవుని చేత ఏర్పరచబడినట్టి ఒక నాయకులు మాకు ఉండగా, ఆ నాయకులను ఒక బృందముగా, ఒక టీముగా ప్రతి కుటుంబానికి కూడా మంచి కోరిన వారి వ్యక్తులనుగా తయారు చేసినటువంటి నాయకులు మా మధ్యలో ఉన్నారు. ఎందుకు ఇలాగ మంచి చేయాలి, ఎందుకు ఎదుటి వ్యక్తిని మేలు కోరాలి అంటే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు ఆ మాట. ఏం చెప్పారు అంటే, నీ వల్లే నీ పొరుగు వారిని ప్రేమించండి. నువ్వెంత బాగుండాలనుకుంటున్నావో, నువ్వు ఎంత ఆరోగ్యముగా యోగక్షేమములుగా ఉండాలనుకుంటున్నావో, మీ ఎదుటి వ్యక్తి కూడా బాగుండాలని, క్షేమముగా ఉండాలని, అన్ని విషయాల్లో వర్ధిల్లాలని మీ వ్యక్తి గ్రామమునికి వెళ్ళి నన్ను గూర్చి, నా యొక్క సాక్ష్యమును గురించి మీరు ప్రకటన చేయండి, నా వార్తను చెప్పండి, నా మాటను మంచి వార్తను తీసుకుని గ్రామానికి అందించండి, నమ్మిన వాడు రక్షించబడతాడు అని బైబిల్ మాట్లాడుతూ ఉందండి. ఈరోజు వేములవాడ ప్రాంతానికి ఇంత భారము కలిగి మరి ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చారండి వీళ్ళు. మరి కాకినాడ జిల్లా కాదు, రాజమండ్రి ప్రాంతమే కాదు, మరి ఎన్నెన్నో ప్రాంతాల నుంచి వచ్చినండి బిడ్డలు ఎండనకుండా కొండనకుండా వారు ప్రయాసను మానుకుని కష్టాలను అనుకోకుండా, ఆకలు దప్పుకులు అనుకుండా పొద్దుట ఉదయాన్నే లేచి 5 గంటలకు లేచిన వారు ఉన్నారు ఇంట్లో, 4 గంటలకు లేచిన వారు ఉన్నారు ఇంట్లో. ఇంత శ్రమ ఎందుకు అంటే మోక్షానికి మార్గము, జీవానికి మార్గం నేనే అని చెప్పండి, సర్వలోకానికి వెళ్ళి ప్రకటన చేయండి, యేసుని గురించి సువార్తను ప్రజలకు తెలియచేయండి యేసు వారు 2000 సంవత్సరాల కిందట చెప్పినట్టు మాటను ప్రజలు ప్రతి ఒక్కరు కూడా హృదయాన్ని లో పెట్టుకుని హృదయం వాంఛ కలిగి ప్రతి వారు ఆనందాన్ని తెలియచేయడానికి మేము రక్షించబడి ఉన్నాం, మేము క్రీస్తును తెలుసుకుని ఉన్నాం, మేము మోక్ష మార్గానికి గమ్యానికి వెళ్ళాలంటే యేసును అంగీకరించండి అని చెప్పడానికే ఈ వార్తా పత్రికలుగా మీ మధ్యకు వచ్చారండి ఈ బిడ్డలందరూ కూడా. ఈనాడు చెప్పినండి ఈ మాటలు పరలోకముందున్న తండ్రి చెవి పెట్టి వింటున్నాడు. ఎవరైతే నా పిల్లలు నా మాటలు వింటారో, ఎవరైతే నా బిడ్డలు నా మాటలు విని గ్రహిస్తారో వాళ్ళ వైపు నా చేతులు చాసి రమ్మని పిలుస్తున్నాను, రండి నా ప్రజలారని చెప్తున్నండి మాట నెరవేర్చబడుతుందని మీకు ఈ మాటలు తెలియపరుస్తున్నామండి. అందరూ కూడా నమ్మండి, యేసుని యందు విశ్వాసించండి. ఈ గ్రామ ప్రజలు ఎవరు కూడా యేసును దూరం చేసుకోకండి, యేసును మీ దగ్గర చేర్చుకోనండి, హత్తుకోనండి. మిమ్మల్ని ఆయన ప్రేమిస్తున్నాడు, ఆయనని మిమ్మల్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. నశించిన వారిని రక్షించడానికి లోకానికి గొర్రె పిల్లవలే ఆయన వదక తేయబడిన గొర్రె పిల్లే వచ్చి ఉన్నాడండి. అందరూ ప్రేమపూర్వకంగా మిమ్మల్ని వేడుకొనిచున్నాం. ఈ గ్రామము బాగుండాలని, గ్రామ ప్రజలు బాగుండాలని, అందరూ ఆరోగ్యము యోగ్య క్షేమములుగా ఉండాలని మిమ్మల్ని మరి ప్రార్థనలే కాకుండా మీ గ్రామానికి రియల్గా మరి ఈరోజు ప్రజలందరూ వచ్చారు. ఇక్కడ ప్రార్థన చేస్తారు, దైవజనులు ఉన్నారు. మీ కొరకు ప్రత్యేకంగా ఎవరైనా ప్రార్థన అవసరమైన వారు ఉంటే మేము వస్తాం, ప్రార్థనలు చేయించుకునండి. మీరు అందరూ బాగుంటారని ఈ గ్రామమును ప్రేమించి నీ బిడ్డలు అందరూ కూడా వచ్చినండి. బిడ్డలను పెట్టి కూడా మీకెంతో ఆశీర్వాదకారము, దీవెనికారము. ఈ మాటలు నేను ఈ సమయంలో ముగిస్తున్నాను. ఈ మాటలు మీ అందరూ గ్రామంలో ఉన్నటువంటి వారు అందరికీ కూడా వినికిడిలో ఫలించు ఆశీర్వదించబడినట్లు నేను మాటలు ముగిస్తున్నానండి.
అక్కడి పోదాం, ఇక్కడ పోదాం, ఎక్కడ పోదాము, సువార్త సాటింప సాగిపోదాము. అక్కడి పోదాం, ఇక్కడ పోదాం, ఎక్కడ పోదాము, సువార్త సాటింప సాగిపోదాము. పోదాము పోదాము పైనమవుదాము, సువార్త చెప్పపోదాము. పోదాము పోదాము పైనమవుదాము, సువార్త చెప్పదేవాము. ఆ లోకం ఈ లోకం ఏ లోకమండి, పరలోక రాజ్యమే మన లోకమండి. ఆ లోకం ఈ లోకం ఏ లోకమండి, పరలోక రాజ్యమే మన రాజ్యమండి. పోదాము పోదాము పైనమవుదాము, సువార్త చెప్పబోదాము. పోదాము పోదాము పైనమవుదాము, సువార్త చెప్పబోదాము.
రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాం ప్రియులారా. మా ప్రియులు యేసురత్నం అయ్యగారు వారి ఆధ్వర్యంలో అయ్యగారి మా ఆత్మ నాయకులు మా గురువర్యులైన వారి నేతృత్వంలో జరుగుతున్న ఈ సువార్త దండయాత్ర రీతిని బట్టి మీ మధ్యలోనికి ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చిన సువర్తమానమును శ్రేష్టమైన వాక్కులను మీ మధ్యలో తెలియచేయాలని భారంతో ప్రియులారా మీ మధ్యలోకి వచ్చి ఉన్నాము. సకల జనులను ప్రేమించే దేవుని ప్రేమను మరలా మీకు జ్ఞాపకం చేయాలి అనే తలంపుతో మీ మధ్యలోకి వచ్చాం ప్రియులారా. దేవదేవుడు ప్రతి వారిని సమానత్వంగా ప్రేమిస్తున్న ఆ మహాత్ముని గూర్చిన శుభవచనాన్ని మీ మధ్యలో ప్రకటన చేయాలని వచ్చాం ప్రియులారా. వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడు ఈ లోకమును ఎంతగానో ప్రేమిస్తున్నాడు అనే మాట చూస్తూ ఉన్నాం. లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు అనే వాక్యానుసారము లేఖనాల్లో రాయబడి ఉంది ప్రియులారా. అయితే లోకాన్ని దేవుడు ప్రేమిస్తున్నాడు, లోకం మాత్రము ఆయనను ఎరగకుండా ఉంది అనే సత్యాన్ని మీ మధ్యలో జ్ఞాపకం చేస్తున్నాం ప్రియులారా.
ప్రతివాని కూడా భగవంతుడి ద్వారానే భూమి మీద సృష్టికి సత్యం. అయితే ఈ లోకాన్ని ప్రేమిస్తున్న దేవుణ్ణి కనుగోకుండా ఇంకా లోకం ఉంటుంది. ఆ కనుగొనకుండా ఉన్నవారికి ఇదిగో ఈ సువార్త రూపంలో మీరు చాటండి అని ఆనాడు పరమందున్న తండ్రి తమ శిష్యులతో భూమి మీద ఆయన 3.5 సంవత్సరాలు సువర్తమానమును చాటే సందర్భంలో మృతుడై మృత్యుంజయుడై మరలా లేచి ఆయన ఆరోహణమై వెళ్ళకముందు తమ శిష్యులతో ఇచ్చిన ఆజ్ఞ, మీరు సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించండి అని మార్కు సువార్త 16:16 అధ్యాయంలో కూడా రాశాడు. ఆయన ప్రేమను ప్రకటించండి, ఎందుకంటే లోకాన్ని దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు, కానీ లోకము ఆయనను ఎరగకుండా ఉంది అనే మాట వింటున్నాం ప్రియులారా. ఇంకా చాలా మంది పరమాత్ముణ్ణి ఎరగకుండానే ఉన్నారు ప్రియులారా. ఆయనను ఎరగకుంటే మనకి ఎంతో కొంత నష్టము అనేది కలుగుతుంది అనే అంశాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే తండ్రిని బిడ్డ ఎప్పటికైనా కనుగొండాలి. పుట్టిన తర్వాత ఆ పసిత్రయంలో తల్లి ఎవరో నిజంగా తండ్రి ఎవరో ఆ బిడ్డకు తెలియదు. కానీ ఎదుగొచ్చే కొలది తండ్రిని తల్లిని గుర్తుపట్టి, తల్లిని తండ్రిని ఎరిగి, తల్లి ఒక క్షణం కాపాడకపోయినా తండ్రి ఒక క్షణం కాపాడకపోయినా ఆ బిడ్డ తన ప్రాణము తల్లడిల్లిపోతున్నట్లు మనం చూడగలుగుతూ ఉన్నాం. సో ఈ పరమాత్ముడైన మహాత్ముడు, ఈ భూమిని సృష్టించిన జగదీశ్వరుడు, ఈ ప్రతి మానవ జాతికి కారణభూతుడైన దేవుణ్ణి ఎరగకుండా ఉన్న జనాన్ని బట్టి చూస్తూ దేవుడు దుఃఖపడుతున్నాడనే సారాంశాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను ప్రియులరా. ఆయనను వెంబడిస్తే ఎంత క్షేమాభివృద్ధి మీకు కలుగుతుందో, ఆయనను వేడుకుంటే మీరు ఎంత శుభసౌఖ్యాలు కలిగిన జీవితాన్ని జీవిస్తారో ప్రియులరా. ఆయనను ఎరగపోవడం వల్లే నష్టం కానీ ఎరుగుట వల్ల మాత్రం ఎంత మాత్రం మీకు నష్టము కలగదు అనే అంశాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆయన లోకాన్ని ఎంతో ప్రేమించాడు అనడానికి రుజువేంటయ్యానంటే 2024 సంవత్సరాల కిందట ఈ లోకమంతటి కొరకు ఆయన సిలువలో బలియాగమై ఆ బలియాగము ద్వారా ప్రతివాని మానమును పాపములను దేవుడు ప్రతివానికి నిత్యరాజ్యానికి వెళ్ళడానికి నిచ్చెన వేసినట్లుగా లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఎవరైతే ఆయనను ప్రేమిస్తారో ఆయనను ఆస్తికి కర్తలుగా చేస్తాను అనే వాగ్దానం కూడా వింటూ ఉన్నాం ప్రియులారా. ఆయన ప్రేమలో ఉన్న మాధుర్యత ఈ లోకములో దేనిని పోల్చలేము. మానవ సంబంధమైన ప్రేమ కంటే దైవ సంబంధమైన ప్రేమ చాలా ఉన్నతమైనది. సహజంగా ఒక తల్లి కడుపును తండ్రి కడుపును పుట్టిన బిడ్డలు పసిప్రాయంలో అయితే ఎరగక వాళ్ళు తిరగక ఎరగకుంటారు, కానీ ఎదుగొచ్చే కొలది ఖచ్చితంగా తండ్రిని కనుగొంటారు కదా. మరి ఎందుకు ప్రభుని నేటికి కొన్ని దినాల్లో, కొన్ని గ్రామాల్లో, కొన్ని ప్రాంతాల్లో యేసును ఎరగకుండానే ఉన్నారు? యేసు అంటే ఎవరో మాకు ఇష్టం లేదని కొందరు జీవిస్తూ ఉన్నారు. పిల్లలు, తండ్రిని కనుగొనడం చాలా శ్రేష్టం. భగవంతుణ్ణి గుర్తించడం అనేది బహుశ్రేష్టం. అలాంటి గొప్ప దేవుని మీ మధ్యలో ప్రకటన చేయడానికి వచ్చాం ప్రియులారా. ఆయనను నమ్ముకోండి. ఆయన ఇచ్చే పరలోక సంబంధమైన దీవెనలు హీవులు పొందుకోవాలని, మీ పిల్లా పాపలు, మీ పాడి పంటలు నిత్యము వర్ధిల్లాలని, మీకు కలిగిన సమస్తము భగవంతుడు కాపాడి మీ వృద్ధి క్షేమాభివృద్ధి అత్యధికంగా కావాలని మీ క్షేమము కోరే మేము మీ మధ్యలోకి వచ్చాం ప్రియులారా. ఆ మహాత్ముడి దేవుని దీవెనలు పొందండి. ఆయన దీవెనలు మీ ఎల్లరికీ తోడయ్యుండి. ఈ నా మాటలు దేవుని పేరిట ముగిస్తా ఉన్నాను. మీ అందరికీ శుభం కలుగునుగాక. ఆమేన్.